అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారు ఆర్థిక మంత్రి కూర్చున్నాక, సీట్లో కూర్చున్నాక ఇంత లక్షల కోట్ల అప్పుండి ఈరోజు అప్పులు తగ్గించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి 50,000 కోట్ల రూపాయలకి వడ్డీ తగ్గిస్తే నెలకు 500 కోట్ల రూపాయలు, 600 కోట్ల రూపాయలు సేవ్ అయితే అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే బీజేపీ ప్రభుత్వం సహకరించట్లా, 10,000 కోట్ల రూపాయలు కూడా వడ్డీ తగ్గిట్లా. అంటే ఆ రోజు కేటీఆర్ గారు అడ్డగోలుగా ఇచ్చిన దగ్గర అప్పులు తెచ్చారు. ఎంత పర్సెంటేజ్ అంత పర్సెంటేజ్. ఇవాళ రేపు మనం వెహికల్ లోన్ తీసుకుంటే, హౌసింగ్ లోన్ తీసుకుంటే 0.8%, 0.7% తెస్తుంటే వడ్డీ, ఆ రోజు 11%, 12% తెచ్చారు కేటీఆర్, కేసీఆర్. ఆ డబ్బులు అప్పు కడతానికి దిక్కులేరు. అవి కట్టుకుంటూ కొత్త ఉద్యోగ నియామకాలు చేసుకుంటూ కొత్త పథకాలు ప్రవేశపెడుతూ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ 1వ తారీఖే ఉద్యోగులకి జీతాలు ఇచ్చుకుంటూ ఇన్ని కార్యక్రమాలు విజయవంతంగా ప్రణాళికాబద్ధంగా ఒక్క రేవంత్ రెడ్డి గారు ఈ CONGRESS ప్రభుత్వం సాధ్యం. అందుకే వాళ్ళు మొదటి నుంచి బావ బామర్ది ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం ఉండదు ఎందుకన్నారు? వాళ్ళు ఇంత దుర్మార్గమైన పాలన చేశారు, డబ్బులు లేవు కాబట్టి వీళ్ళ వల్ల కాదనుకున్నారు. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు మా ముఖ్యమంత్రి ఈరోజు. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనకి జేజేలు పలుకుతున్నారు. కాబట్టి వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కవిత అనేది ఆటలో అరటిపండు అయిపోయింది, వాళ్ళ ఇంట్లోనే కేర్ చేయట్లా, ఇంకా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది కవిత గురించి? Thank you.